hyderabad దారుణ ఘటన చోటు చేసుకుంది. 10 రోజులుగా తల్లి మృతదేహంతో ఇద్దరు కూతుర్లు ఒకే ఇంట్లో ఉన్నారు. కొన్ని కారణాల చేత తల్లి లలిత అకాల మరణం చెందింది. తల్లి దహన సంస్కారాలకు కూడా డబ్బులు లేకపోవడంతో ఏం చేయాలో తోచని ఇద్దరు కూతుర్లు మృతదేహాన్ని బయటికి తీసుకెళ్లలేక ఇంట్లోనే పెట్టుకొని 10 రోజులు గడిపారు. సికింద్రాబాద్లోని వారాసిగూడలో ఈ ఘటన చోటు చేసుకుంది. జనవరి 22న లలిత అకాల మరణం చెందింది. 23 ఉదయం ఎంత లేపినా తల్లి కళ్ళు తెరవకపోవడంతో ఇద్దరు కూతుర్లు ఆందోళన చెందినట్లుగా తెలుస్తోంది. అయితే చివరికి తమ తల్లి చనిపోయినట్లు నిర్ధారించుకున్నారు. అయితే అప్పటికే ఆర్థిక సమస్యలతో పాటు కుటుంబ సమస్యలు కూడా వీరిని వెంటాడాయి. తల్లి చనిపోయిన విషయం కనీసం బంధువులకు కూడా చెప్పుకోలేని దయనీయ స్థితిలో ఉన్నారు. తల్లి మృతదేహానికి దహన సంస్కారాలు చేసేందుకు కావలసిన డబ్బులు కూడా తమ వద్ద లేకపోవడంతో ఇంట్లోనే తల్లి మృతదేహాన్ని నుంచి 10 రోజులు గడిపారు. ఇక బాడీ డీకంపోజ్ అవుతున్న నేపథ్యంలో స్థానిక ఎమ్మెల్యే దగ్గరికి వెళ్లి జరిగిన విషయం చెప్పి సహాయం కోరారు. స్పందించిన ఎమ్మెల్యే వెంటనే పోలీసులకు సమాచారం అందించి ఫిర్యాదు చేసేలా ఇద్దరు కూతుళ్లకు సలహా ఇచ్చారు. ఎమ్మెల్యే నివాసం నుంచి పోలీస్ స్టేషన్కి వెళ్లిన ఇద్దరు కూతుర్లు జరిగిన విషయం మొత్తాన్ని పోలీసులకు చెప్పడం జరిగింది. దాంతో పోలీసులు వారాసిగూడలో ఉన్న వారి నివాసం వద్దకు వెళ్లారు. కూతుర్లు చెప్పిన విధంగానే లోపల తల్లి మృతదేహం ఉండటంతో పోలీసులు మృతదేహాన్ని బయటకు తీశారు. ఇద్దరు కూతుర్ల నుంచి పోలీసులు స్టేట్మెంట్ అయితే రికార్డ్ చేశారు. అయితే తమ తల్లి మరణించిన విషయాన్ని జీర్ణించుకోలేక ఇద్దరు కూతుర్లు సైతం ఆత్మహత్య చేసుకోవాలని భావించారు. కానీ ధైర్యం సరిపోలేదని వాళ్ళు తెలుపుతున్నారు. ఆ ఇద్దరి ఫిర్యాదు మేరకు వెంటనే స్పందించిన పోలీసులు లలిత మృతదేహాన్ని పోస్టుమార్టం నిమిత్తం గాంధీ ఆసుపత్రికి తరలించారు. అక్కడి నుంచి ఆమె దహన సంస్కారాల కోసం మున్సిపల్ అధికారులకు అప్పగించారు. అయితే ఈ 10 రోజులు మృతదేహాన్ని ఇంట్లో ఉంచడం, డీకంపోజ్ అవ్వకుండా వాళ్ళు ఏమైనా యూజ్ చేశారా అనే కోణంలో పోలీసులు అయితే దర్యాప్తు చేస్తున్నారు.
తెలియదు ఇంకా వివరాలు తెలియదు. అవన్నీ రాసుకుంటా. వాళ్ళు కొద్దిగా మానసికంగా డిస్టర్బ్ ఉన్నారు, కొద్దిగా హెల్త్ బాగాలేనట్టు
అంటే వారం రోజులు చనిపోయి సార్, చనిపోయి వారం రోజులు అయిందండి.
తెలీదు, డాక్టర్ చెప్పాలి అది.
వాళ్ళ కుమార్ ఆమె ఏజ్ ఎంత ఉంటుంది మేడం?
Taking recording now.
ఏజ్ నాకు తెలియదమ్మా.
లలిత.
45+ ఉంటుంది ఆమె.
లలిత.
45+ ఉంటుంది ఆమె.
ఓకే.
ఫ్యామిలీతో ఉంటుందా?
ఏ సైకో జర సైకో.
ఫ్యామిలీతో పాటు ఉంటుందా?
Wife and two daughters, ఆమె మదర్ టూ డాటర్స్.
ఇప్పుడు పోయిన డాటర్స్.
ఏ డాటర్స్ పేర్లు ఏంటి?
వీళ్ళిద్దరు డాటర్స్. రేణుక, ఇంకొక ఆమె పేరు తెలియదు నాకు.
మీరండి?
మేము
బిల్డింగ్ ఓనర్స్.
బిల్డింగ్ ఓనర్ సార్.
ఓనర్స్, నేను మా డాటర్.
అసలు మీ ఎట్లా బయటకు విషయం ఎట్లా వచ్చింది ఇప్పుడు?
ఏ 2 మంత్స్ అయిందండి వచ్చి.
ఇప్పుడు వీళ్ళు పోయి వీళ్ళే పోలీస్ కి చెప్పినారంట మా మదర్ చనిపోయిందని.
రెండు కుక్కలు, వాళ్ళు డోర్లే తీయరు.
అవునా?
డోర్ లేదు ఇయ్యరు.
కుక్కలు ఒకటే ఒర్రుతుంటాయి.
రేణుక ఇప్పుడు డాగ్లు ఎందుకు పెంచుకున్నారంటే ఆ కైల బారవ శంకరుడు అని నమ్ముతారు.
సైకో సైకో ఉందండి వాళ్ళ మదర్.
శంకర్ అన్న ఆ శంకర్ వాళ్ళు స్పిరిట్ యానిమల్ డాగ్. డాగ్ అని డాగ్ ని ఏం తిట్టదు చేయదు, డాగ్ ని పెంచుకుంటున్నారు.
అగో అగో.
బట్ డాగ్ ని బయటికి తీసుకోవతలేరు.
ఇంట్లోనే పెడుతున్నారు.
న్యాచురల్ యాక్టివిటీస్
న్యాచురల్ గా తీసుకోవాలా కదా బయటికి, రూమ్ లోనే బంధిస్తే ఎట్లా?
ఎంతకాలం నుంచి ఉన్నారండి ఇక్కడ వీళ్ళు?
ఇప్పుడు నవంబర్ 1 నుంచి ఉన్నారు.
2 మంత్స్ అయింది.
జస్ట్
కిరాయికున్నారు రెంట్కి.
మేము డిసెంబర్ నుంచి చెప్తున్నాం పోమంటే ఖాళీ చేయలే.
ఇప్పుడు కిరాయి ఇయ్యలేదు. ఈ నెల ఇయ్యలేదు, పోయిన నెల కూడా సగం కిరాయి ఇచ్చింది.
ఇప్పుడు జనవరి సంక్రాంతి రోజు కాల్ చేస్తున్నారు. డిసెంబర్ 30 రోజు పోలీస్ అయినా ముంగట చెప్పింది, ఇక్కడ ఆయన పోలీస్ ఆయన ఉన్నది చెప్పింది కాల్ చేస్తాను డిసెంబర్ 30.
ఆయన కూడా అన్నాడు, పోలీస్ ఆయన కూడా అన్నాడు, తొందరగా కాల్ చేయించుకోరు, వాళ్ళ మైండ్ ఎట్లనో ఉందమ్మా, వాళ్ళు మంచి మంచి Mind సరిగా లేదు, ఆమె ఒకలాగా
ఇప్పటిదాకా సంక్రాంతి అయినాక కాల్ చేస్తాను. Not in proper mental state law.
ఏం పేరు
తిట్టేస్తుంది.
లలిత.
రేణుక ఇంకో డాటర్ పేరు తెలియదు, ఆమెమో లలిత, లలితనే ఉండొచ్చు.
చనిపోయినా?
ఏమో నాకు.